హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? మే థర్టీన్త్న నేను ఓటేశాను. ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్ కాబట్టి థర్టీన్త్న జరిగాయి జనరల్ ఎలక్షన్స్. సో ఈరోజు ఎలాగో ఓటేసి వచ్చాం కాబట్టి ఈరోజంతా హాలిడేనే. సో మూడు రోజుల క్రితం నేను పసుపు కొమ్మలు తీసుకొని వచ్చి నానబెట్టాను. బాగా ఉబ్బాయి చూడండి ఎంత బాగా ఉబ్బాయో. నీటిలో నానబెట్టాం కాబట్టి ఉబ్బుతాయి, మామూలుగా అయితే చాలా గట్టిగా ఉంటాయండి ఇవన్నీ. నేనైతే ఇంట్లో పసుపు కొమ్మలు దంచుకొని స్వచ్ఛంగా పసుపు తయారు చేసుకున్నాను. అలాగే ఎండుమిర్చి కూడా కారం కోసము త్రీ కిలోస్ తీసుకొని వచ్చాను. ఇవైతే నేను పసుపు కొమ్మలు టూ కేజెస్ తీసుకొని వచ్చాను. ఇవి నానబెట్టి ఇప్పుడు దంచుదామని రెడీ అయ్యాము. ఎండుమిర్చీలు అయితే త్రీ కిలోస్ తీసుకొచ్చాము కాబట్టి తొట్టిమలు ఈరోజు వల్చాలని డిసైడ్ అయ్యాము. ఎలాగో హాలిడే కాబట్టి ఇలా ఉపయోగించుకుంటున్నాము. మా అమ్మ చూడండి హాయ్ చెప్తాంది. సో ఇలా బండరాయి తీసుకొని మేమిద్దరు, మా అక్క నేను దంచాము. కొంచెం ఎనర్జీ అయితే కావాలండి దీంట్లోకి, చేతులు అయితే బాగా నొప్పిస్తాయి. చిన్న బండరాయి తీసుకుంటే బాగా కంఫర్టబుల్గా ఉండి, పెద్ద బండరాయి తీసుకుంటే మాత్రం ఏం నొప్పివు చేతులు. నేనైతే చిన్న బండరాయి తీసుకున్నాను, తెలియక చేతులన్నీ నొప్పించాయి. బండరాయి అయితే రెండు ముక్కలుగా పగిలిపోయింది నా ఏటికి. పసుపు దంచాక ఒక టబ్బులోకి వేసాము. ఇవి ఎండకు బాగా ఆరేసి ఒక మూడు రోజులు బాగా పలపల అని ఎండలో ఎండాక పసుపు కొట్టించాము పిండి మిషన్కి వెళ్ళి. అలాగే ఎండుమిర్చీలు కూడా తీసుకొని పసు ఫస్ట్ తొటిమలన్నీ తీసేసి అవి కూడా ఎండలో ఎండేసింటిమి త్రీ డేస్. ఇవి బాగా ఎండాక తొటిమలు వస్తాయండి, మామూలుగా తీస్తే అలాగే అతుక్కపోతాయి అన్నమాట. ఇవి కారంగా ఉంటాయని నేను చేతికి గ్లౌజులు కూడా వేసుకున్నాను, మాస్క్ కూడా పెట్టుకున్నాను అనమాట, ఘాటు రాకోకుండా. కొద్దిగా లేట్ అయినా పర్వాలేదని నేను గ్లౌజెస్ వేసుకొనే ఒలిచాను, ఎందుకంటే పిల్లలు ఉండే పని కదా, వాళ్ళని మాటికి ముట్టుకుంటుంటాము, వాళ్ళ కారం కాకోకుండా నా చేతులకి అంటుకోకుండా గ్లౌజెస్ వేసుకొనే తీసాను. మా అక్కకైతే చేతికి గ్లౌజులు వేసుకోమని ఇచ్చా కూడా వేసుకోలేదనమాట, తీసే స్పీడ్గా రాలేదని తను వితౌట్ గ్లౌజెస్ అన్నీ ఒలిచేసింది పాపం. చూడండి ఎంత ఎర్రగా ఉన్నాయో, ఘాట్ అయితే చాలా విపరీతంగా ఉందన్నమాట. కసు ఉడుస్తుంటే మాత్రం పైకి లేస్తుంది ఘాటు అంతా అయిపోయాక చివరికి. మీరు కూడా ఇలానే ఇంట్లో తయారు చేసుకోండి కారం పొడి, పసుపు పొడి. టేస్ట్ అయితే బాగా ఉంటాయి కూరల్లోకి వేసుకున్నప్పుడు. Thanks for watching. Please subscribe to my channel.